ఇప్పుడు అన్న ఒక స్టాండ్ క్లోజ్ చేసుకో, నీకు బాగుంటుంది. ఇప్పుడు అంత పెద్దగా లేకుండా.
డాక్టర్ నార్ని ప్రేమ్చంద్ గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డాక్టర్ నార్ని ప్రేమ్చంద్ గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏ పషా
6 పళ్ళ విభాగంలో 2024 సంవత్సరాల రికార్డు 4340 అడుగుల 7 అంగుళములు. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపోలి శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతలు కానటువంటి రైతు సోదరులకు 8 బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతి 5,000 రూపాయల చొప్పున బహుకరిస్తారు. ఎన్ని జతలు వచ్చినా కూడా న్యూ కేటగిరీ విభాగం వరకు. ఈ రోజు సాయంత్రం న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
నా న్యూ కేటగిరీ విభాగానికి ఈరోజు సాయంత్రం డ్రా తీస్తారన్న. ఎవరైనా న్యూ కేటగిరీ విభాగంలో ఉన్న వాళ్ళైతే యాంకర్కి ఫోన్ చేసి డ్రా రాపించుకోండి అన్న. నీళ్ళు ఆడబెడుతుంది ఎంతసేపు ఎవడుకుంటున్నాను
తల పోసుకో పాడేస్తాడా నెక్స్ట్ నువ్వే పోతావులే ఆడికి కళ్ళు అనడంలే.
లైవ్లో ఉండే.
ఏం పుట్టుకుని ఏం చేస్తాడు?
చంద్రుడి అన్న ఆయన.
లాలు చంద్రెడ్డి అన్న హాయ్ అన్న. కేఎంఆర్ బుల్స్ అన్న హాయ్ అన్న. ఈరోజు మొత్తం 21 జత పాల్గొన్నాయన. 21 జతలో రెండో జత డ్రాప్ అయ్యారన్న, పనులు కలిపాయని రెండో జత వాళ్ళు డ్రాప్ అయ్యారన్న. మొత్తం 20 జతలన్న. అన్న ఏ జతకి ఆ జతకి ఇప్పటి నుంచి పేరు రాసి పెడతానన్న. మీకు ఈ జత ఎవరిదని అర్థం అవడానికి ఇప్పటి నుంచి ఏ జతకి ఆ జతకి పేరు రాసి పెడతానన్న.
వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ సుబ్బారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం మంగళూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి ఆరో జత కూడా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు ఉండవల్లి మండలం జోగులాంబ గద్వాల జిల్లా తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి.
అన్న బిఎల్కే బుల్స్ రానట్టన్నా, రాలేదన్నా.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వడ్డేమాను ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు, కుమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ట్రాక్టర్ మీద రాడంటే ఉన్నాయి. పెద్దలు గౌరవనీయులు వేదిక ఏర్పాటు చేశాం.
అన్న ఫస్ట్ అన్న స్కోర్ అంత గమనించలేదన్నా, చందు అన్న అంత గమనించలేదన్న స్కోరు.
వేదిక ఎందుకంటే బహుమతి దాతలకి ఆహ్వానితులకి పెద్దలకి ఏర్పాటు
లైవ్లో లాస్ట్ చివరి ఇలా ఎండుకి వెళ్ళి ఒకసారి స్కోర్ అయినా తెలుస్తుంది.
కనీసం వారు బహుమతి దాతలు పెద్దలు వచ్చినప్పుడు కన్నా వారికి అవకాశం ఇవ్వకపోతే ఆ వేదిక యొక్క విలువను కాపాడాలి ప్రతి ఒక్కరు కూడా. మీరు కావాల్సి నాకు చేసి చేసుకుని వెనకాల కూర్చోండి, అర్థం చేసుకోవాలి. మీకు పదే పదే దగ్గరకు వచ్చి చెప్పడమో లేకపోతే మిమ్మల్ని వేరే విధంగా చెప్పడం మా బాధ్యత కాదు. అర్థం చేసుకుని మీ అంతటా మీరే వెనకాల చైర్స్లో కూర్చోవాలి. ఆ ముందు సీట్ల ఆహ్వానితులకి బహుమతి దాతలకు ఏర్పాటు చేసింది, అది గమనించి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఆ వేదిక యొక్క గౌరవ మర్యాదలు కాపాడాలి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డేమాను ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు, అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమారెడ్డి శ్రీవల్లి గారు కంగన్నపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెలుగు సురేష్ అన్న హాయ్ అన్న. అందుకే విష్ణువర్ధన్ అన్న thank you అన్న స్కోర్ అయిపోయినందుకు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
లేదన్నా ఇలా చేస్తాను అనుకుంటున్నా, కంపెనీ ఏం కాదన్నా. కోవెలకుంట్ల మస్తానన్న హాయ్ అన్న.
హలో, ఓకే. వడ్డేమాను ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు, ఉమారెడ్డి శ్రీవల్లి గారు కంగన్నపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న ఓనర్ పేరు వచ్చేసి వడ్డెమాన్ ఆంజనేయ రెడ్డి గారు అన్న. అన్నా
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఆరవ జత వారు రెడీగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ బండమ్మ తల్లి ఆశీస్సులతో ముంతాల రెడ్డి గారు, దరిబాల కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అన్న అన్న విష్ణు అన్న పర్లేదులేనా, మీరు స్కోర్ కరెక్ట్ చెప్తున్నారు, నాకు తెలియకుండా చెప్తున్నారన్న, thank you అన్న చెప్తున్నందుకు. నీ హడావులు తమిళ పెట్టుకోవాలి కరెక్ట్ కాబట్టి నాకు లైవ్ ఎండ్ చేస్తానన్న, అందుకు అంత ఐడియా ఉండదు నాకు స్కోరు.
వడ్డేమ ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు కుమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని ఈ రోజు సాయంత్రం రేపు ఉదయం నిర్వహించేటువంటి you category విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది.
అన్న పిన్ చేయడం రాదన్న, పిన్ ఎలా చేయాలో తెలియదన్నా.
2వ తేదీ ఉదయం నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి 1వ తేదీ రేపు సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా చేస్తామండి.
విష్ణు అన్న పిన్ చేయడం రాదన్న, ఎలా చేయాలో పిన్ చేయడం అది.
ఆయా విభాగాల్లో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా గమనించాలి.
బ్రహ్మారెడ్డి అన్న హాయ్ అన్న.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
యాన్ బ్లెస్సింగ్ అన్న, హాయ్ అన్న.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు కుమారెడ్డి శ్రీవల్లి గారు, గంగమ్మపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన అన్న డోన్ భాష అన్న, thank you అన్న, thank you for support అన్న.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉమ్మారెడ్డి శ్రీవల్లన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, కంచుపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది.
అన్నా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా 3 నిమిషములు ఉన్నది. వడ్డేమాన్ ఆంజనేయ గారు, గంగుపాడు, ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునన్నా, దాదాపు 20 జతలు అనుకుంటున్నారన్న. ఇక్కడ 20 జతలు దాకా కలవచ్చు అనుకుంటున్నారన్న కేటగిరీకి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 120 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, వడ్డెమాన్ ఆంజనేయ రెడ్డి గారు. ఒక్క నిమిషం ఉన్నది. ఆగాలి, మీరు ఆగాలి, దూరంగా ఉండాలి. వెనకాల అయినా సరే మీరు అట్లా కాదు, మూడు అంతవరకు 30 సెకండ్లు ఉన్నది.
అన్న మొత్తం 21 జత అన్న.
120 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
అన్న వీళ్ళకి ఎవరికి తెలియదన్నా, విష్ణు వీళ్ళకి ఎవరికి తెలియదని అడిగినన్నా.
సమయం పూర్తయినది. ట్రాక్టర్ రావాలండి.
స్కోర్ పిన్ చేయాలి. ఏంటి స్కోర్ పిన్ చేస్తే బాగుంటుంది కదా చూసే వాళ్ళకు కూతా. ఒకటో జత రెండో జత మూడో జత అట్లా లాగిందని. వర్షన్నా నీ స్కోర్ పిన్ చేయడం వస్తుందా?
వడ్డెమాన్ ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు, ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం వారి జత లాగిన దూరము 2516 అడుగుల 5 అంగుళములు. 2516 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Yes sir. భాష రెండు భాష.